ఈ సమయంలో ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల మా తండ్రి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా క్రీస్తు ద్వారా సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని ఈ ప్రార్థన క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వార్లారా, క్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. వాక్యాన్ని ఎందుకు పరిశీలన చేయాలి అనేటువంటి అంశంలో పరిశుద్ధ లేఖనాల్లో చాలా మాటలు ఉంటాయి. మనం కొన్ని మాటలు తీసుకుని పరిశీలన చేస్తున్నాం. వాక్యాన్ని ఎందుకు పరిశీలన చేయాలి? శరీర సంబంధంగా ఈ దేహానికి ఏదన్నా ఆహారం తినాలి అంటే చాలా పరిశీలించి దానిలో బాగున్నాయా లేదా, ఉడికిందా లేదా, లేకపోతే ఏమన్నా మూత పెట్టకపోతే దోమలు పడ్డాయా, పురుగులు పడ్డాయా, బల్లి పడ్డాయా అని పరిశీలించి చాలా జాగ్రత్తలు తీసుకొని మనము తింటూ ఉంటాం. ఎవరన్నా ఫలాంది ఇది బాగలేదు, తింటే చాలా డేంజరు, ప్రమాదం అంటే దాన్ని తింటాం మానేస్తాం, పక్కన పెట్టేస్తాం. అలాగే ఈ భూమి మీద ఒక చోటు నుండి మరొక చోటకి ప్రయాణించేటువంటి ఒక బస్సు గురించి మనం పరిశీలన చేసినట్లయితే, ఒక చదువురాని వ్యక్తి అయినా సరే బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు బస్సులో ఉన్న వాళ్ళందరిని అడిగేస్తాడు, తర్వాత కండక్టర్ని అడుగుతాడు. ఇంకా నమ్మకం కుదరకపోతే ఫైనల్గా డ్రైవర్ని కూడా అడిగి ఆ పలానా దగ్గరికి వెళ్తుందా అంటే అప్పుడు కూర్చుంటాడు. భూమి మీద ఒక చోటు నుండి మరొక చోటుకి ప్రయాణం చేసే బస్సు. ఆలోచించండి. తినే ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం, పరిశీలన చేస్తున్నాం. శరీరానికి రోగం వచ్చిందనుకోండి చాలా టెన్షన్ పడిపోతాం. చిన్న గాయమైనా కానీ దానికి ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి టీటీ ఇంజెక్షన్ వేయించుకుంటాం. సెప్టిక్ అయితే ప్రాణానికి ప్రమాదం అని. అలా శరీరానికి రోగం వస్తే ఎంతగా భయపడుతున్నాం, అప్రమత్తం అవుతున్నాం, చాలా పరిశీలిస్తూ జాగ్రత్త పడుతున్నాం. ఏ రోగానికి ఏ మందులు వాడాలని చాలా పరిశీలించి ఆ డేటు ఉందా లేదా, ఎక్స్పైర్ అయిపోయిందా అనేటువంటిది కూడా పరిశీలించి మనం జాగ్రత్త పడుతున్నాం. అయితే ఈ శరీర సంబంధమైన విషయాలు కాసేపు పక్కన పెడితే, అంటే శరీరం గురించి చాలా పరిశీలన చేస్తున్నాం. అయితే ఆత్మ సంబంధంగా మనం ఎంత జాగ్రత్త తీసుకోవాలి? ఆత్మ సంబంధంగా జాగ్రత్త తీసుకోవాలంటే మనం ఎక్కడ రావాలి? వాక్యం దగ్గర రావాలి. పరిశుద్ధ గ్రంథము వాక్యం దగ్గరికి మనం రావాలి. అక్కడికి వచ్చినప్పుడు ఈ రోజులో చాలామంది కూడా, భూప్రపంచంలో చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే, వెళ్ళిన దగ్గర చాలామంది ప్రపంచం నలుమూలల వాక్యాన్ని వినడానికి వెళ్తున్నారు. వినడానికి వెళ్ళినప్పుడు ఆ వెళ్ళిన దగ్గర ఏం పరిశీలిస్తున్నారు అంటే, జనాలు బాగా వచ్చారా, క్రౌడ్ బాగా ఉందా, అయ్యగారు మంచి కోటేసుకొని మంచి బాగున్నాడా, మంచి స్వరం బాగుందా, పాడిన పాట బాగుందా, చెప్పిన గంభీరంగా వాక్యం చెప్పాడు, తర్వాత వాక్యం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మంచి రకరకాల భోజనాలు పెట్టారయ్యా, చాలా బాగుంది అనేటువంటి వీటి విషయంలో పరిశీలన చేస్తున్నారు. ఇంకో దగ్గరికి వెళ్తే జనాలే లేరు అసలు, ఎక్కువ మంది ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు వచ్చారు అంతే, వాళ్ళు ముసలి ముతక, యవ్వనస్తులు ఎవరు లేరండి అనేటువంటిది పరిశీలన చేస్తున్నారు. పరిశీలన చేయండి ఏంటి అంటే వాక్యాన్ని పరిశీలన చేయట్లేదు వీళ్ళు, వాక్యాన్ని పరిశీలన చేయట్లే, అపవాదిగాడు చేయనట్లేదు. వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా, దృష్టి అంతా కూడా మనసు పెట్టేది వాటి మీద. మంచి భోజనాలు, రకరకాల భోజనాలు పెట్టారా, అందరితో మంచి పరిచయాలు పెరిగాయా, జనాలు బాగా వచ్చారు, చర్చి చాలా పెద్దగా ఉంది, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అక్కడికి, రాజకీయ నాయకులు కూడా వచ్చారు. ఇదా మీరు పరిశీలన చేసేది? ఒకసారి ఆలోచించండి. వాక్యాన్ని పరిశీలించాలి. ఏంటి అంశం? వాక్యాన్ని ఎందుకు పరిశీలన చేయాలి? అందుకే చేయాలి వాక్యాన్ని. వాక్యాన్ని పరిశీలన చేయకుండా వస్తున్నారు, తదిమయాన్ని పరిశీలన చేస్తున్నారు, ఉపయోగం లేనివి. అయితే నీలో నాటబడి మీ ఆత్మలను రక్షించగలిగిన వాక్యాన్ని ఏం చేయాలి? సాత్వికంతో అంగీకరించాలి. ఆ వాక్యం ఎటువంటిదో ఉండాలి? మనుష్య జ్ఞానము అనుసరించి ఉండాలా? మనుష్య జ్ఞానంతో బోధించే బోధ వినాలా? ఆత్మచేత రాయించబడిన సంగతులు తీసుకుంటారు చాలామంది కూడా, బాగా గమనించండి. ఆ తర్వాత మనుష్య జ్ఞానము నేర్పు మాటలను జతపరుస్తూ ఉంటారు. జతపరిచి అప్పుడు బోధిస్తూ ఉంటారు. రెండు మాటలు చదివిస్తాడు, లోకంలోకి వెళ్ళిపోతాడు. ఇది అందుకు వాక్యం మీరు పరిశీలించాలి. అందుకు మీరు వాక్యాన్ని పరిశీలించి తీరాలి. ఎవరు ఏం చెప్తున్నారో, మీరేమి వింటున్నారు. అందుకే పౌలు గారు ఒక అద్భుతమైన హెచ్చరికను జారీ చేశాడండి. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను, ఆత్మచేత రాయించబడిన సంగతులను, ఆత్మచేత రాయించబడిన సంగతులను సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలను గూర్చి, వాటిని గూర్చి మేము బోధించుచున్నామన్నాడు. మరి బోధకులు ఏం బోధిస్తున్నారు గమనించండి. మీలో నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించుడి అంటాడు. అందుకు మనం ఏం చేయాలి? అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మానాలి, మానివేయాలి. మీ లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించగల శక్తిగల వాక్యాన్ని మీరు అంగీకరించాలంటే అది సర్వసత్యమా కాదా మీరు వాక్యాన్ని పరిశీలించాలి. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో బోధిస్తూ ఉన్నారా, లేకపోతే ఆత్మ నేర్పు మాటలను గూర్చి బోధిస్తున్నారా? అపోస్తులైన పౌలు గారి వలె, అపోస్తుల వలె బోధించారా? మీరు పరిశీలించుకోవాలి. అన్నీ పరిశీలిస్తున్నారు కానీ ఇవి మాత్రము వాక్యాన్ని పరిశీలించట్లేదు. కాబట్టి వాక్యాన్ని పరిశీలించాలి మీరు. ఆత్మ సంబంధంగా మీ ఆత్మ రక్షింపబడాలి అంటే, నిత్య నరకము నుండి తప్పించబడి నిత్యం ఉండేటువంటి క్రీస్తు కూడా దేవుని యొద్దకు వెళ్ళాలి అంటే కాబట్టి మనం పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో చెప్పుకున్న మాటలు, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యం సాత్వికంతో అంగీకరించాలి. ప్రకటించేటువంటి ఆ బోధకుల యొద్ద మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో బోధిస్తున్నారా, ఆత్మ నేర్పు మాటలతో బోధిస్తున్నారా? మీరు వాక్యాన్ని పరిశీలించాలి. ఈ మాటలు యాకోబు గారు రాస్తూ మొదటి అధ్యాయం 21లో మాట చెప్తున్నాడు. అయితే అపోస్తలుడైన పౌలు గారు కొన్ని చోట్ల పత్రికలు రాస్తూ కూడా ఒక దగ్గర ఏమంటున్నాడంటే, మా వలన మీరు అంగీకరించిన వాక్యం మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని ఎంచితిరి, దాన్ని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అంటాడు. చూసినట్లయితే ఆ హేతువు చేతన మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది అంటాడు. మీలో కార్యసిద్ధి కలుగ చేయాలి అంటే అది సర్వసత్యమై ఉండాలి. అది ఆత్మచేత రాయించబడిన సంగతుల్లో మరి ఆత్మ నేర్పు మాటలను గుర్చే బోధింపబడాలి మీరు. ఈ మాట అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 13లో ఈ మాట కనబడుతుంది ప్రియమైన వారులారా. అలాగే సువార్తను గూర్చి నేను సిగ్గుపడు వాడును కాను అంటాడు. ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుని కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి. సువార్తలో ఏముంది అంటే దేవుని శక్తి ఉంది, గమనించాలి. ఇది ధైర్యంగా చెప్తున్నాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడును కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుని కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అంటున్నాడు. ఆ మాట రోమా సంఘానికి రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు మొదటి అధ్యాయంలో 16వ వచనం మాట కనబడుతుంది ప్రియులారా. అలాగే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికంటే వెర్రితనమంట. రక్షణ పొందని వారికి, సంఘం వెలుపల ఉన్న వాళ్ళకి, క్రీస్తు దగ్గరికి రాని వాళ్ళకి వెర్రితనముగా ఉన్నది. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్తలు ఏముందంటే దేవుని శక్తి ఉంది. రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంట. ఏంటి సిలువను గూర్చిన వార్త? సిలువను గూర్చిన వార్త అంటున్నారు. ఏంటి ఆ సిలువను గూర్చిన వార్త? గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఆ మాట అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి లేఖలో మొదటి అధ్యాయం 18లో ఈ మాటని ప్రస్తావిస్తున్నాడు, చెప్తున్నాడు ఆ మాట. మరి సిలువను గూర్చిన వార్త ఏంటి? సిలువను గూర్చిన వార్త ఏంటి? సిలువను గూర్చిన వార్త ఏంటది? ఏంటి ఆ సిలువను గూర్చిన వార్త? ఏం చెప్పబడింది అక్కడ?
అక్కడ ఏం చెప్తున్నాడు? సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు ఆ సిలువను గూర్చిన వార్త మనల్ని రక్షిస్తుందంట. అదేంటంటే దేవుని శక్తి అంటున్నాడు అక్కడ. ఏంటి ఆ సిలువను గూర్చిన వార్త అంటే మనం పరిశీలన చేసినట్లయితే, మరి సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను, మీరు దానిని అంగీకరించి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ, విశ్వాసం వ్యర్థమైపోతే దారి తప్పి నరకానికి వెళ్ళిపోతారు. వ్యర్థం కాకపోతే ఏమి లేదు, మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా మీకు సువార్తను ప్రకటించుతునో దాన్ని, ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్నయెడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయ్యుందురు. ఏంటి ఆ సువార్త? ఏంటి ఆ సిలువను గుర్చిన వార్త? ఏంటి ఆ సువార్త ఏంటయ్యా అంటే ఇప్పుడు చెప్తున్నాడు ఆ మాట, నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారం క్రీస్తు మరలా మూడో దినాన్ని తిరిగి లేపబడి ఉన్నాడు. తండ్రి మహిమ వలన క్రీస్తుని మృతుల్లో నుండి తండ్రి లేపి మరలా తండ్రి యొద్దకు చేర్చుకుని ఆయన కుడిపార్శ్వమందు పరలోకమందు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఇది రక్షణ సువార్త. సిలువను గూర్చిన వార్త అంటే ఏంటి? క్రీస్తు చేసిన త్యాగము గురించి చెప్తున్న వార్త. ఇది ఎవరైనా చెప్తున్నారా? మీరు వెళ్ళిన దగ్గర ఎవరైనా చెప్తున్నారా? మీరు దీన్ని గ్రహిస్తున్నారా? పరిశీలిస్తున్నారా? మీరేం పరిశీలిస్తున్నారు? మంచిగా భోజనాలు పెట్టారా? పెద్ద పెద్ద వాళ్ళు గెస్టులు వస్తున్నారా? చర్చి చాలా పెద్దగా ఉందా? అయ్యగారు స్వరం బాగుందా? పాట బాగా పాడాడా? ఇది కావాలి మీకు. ఏం పరిశీలించాలండి? వాక్యాన్ని పరిశీలించాలి. అప్పుడే తీరని కష్టాలు కొని తెచ్చుకోకుండా క్రీస్తు కూడా పరలోకానికి వెళ్ళే గొప్ప మహిమలో ఎప్పటికీ తరతరాలు ఉండేటువంటి పరిస్థితి మీరు పోగొట్టుకోవద్దు. క్రీస్తు ద్వారా దేవుడిచ్చు ప్రతిఫలాన్ని పోగొట్టుకునే పరిస్థితులు మీరు ఉండొద్దని ప్రభు పేరిట మిమ్మల్ని నిజంగా ప్రాధేయపడుతున్నాం. ఈ వీడియో చూసినప్పుడైనా మిమ్మల్ని వాక్యాన్ని పరిశీలిస్తున్నారు లేదా? దేవుడు 24 గంటలు టైం ఇస్తున్నాడు మీకు. ఆ 24 గంటలు మీకోసమే వాడుకుంటున్నారా? ఒక అరగంటన్న దేవుని వాక్యాన్ని పరిశీలిస్తున్నారా? మీ మేలు కోసమే, దేవుని కోసం కాదు. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనం చెప్పుకున్న మాటల్లో సిలువను గూర్చిన వార్త అంటే ఏంటంటే క్రీస్తు త్యాగం గురించి అక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి మొదటి లేఖ రాస్తూ 15వ అధ్యాయంలో మొదటి నుంచి చూస్తే 3 వచనాల మాటలు మనకు కనబడతాయి. అలాగే లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే, కాగా మన విశ్వాసమును నిరీక్షణ ఎక్కడ ఉంచబడి ఉన్నంటే, ఎక్కడ ఉంచబడి ఉన్నవి? దేవుని యందు ఉంచబడి ఉన్నంట. దేవుని యందు ఉంచబడి ఉన్నవి అంటాడు. తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ప్రత్యక్షపరచబడిన ఆయన యేసుక్రీస్తు ప్రత్యక్షపరచబడ్డాడు. అయితే తను మృతుల్లో నుండి లేపి, అంటే క్రీస్తుని మృతుల్లో నుండి, తను మృతుల్లో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా, అంటే క్రీస్తు ద్వారా, తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును అంటే క్రీస్తుని అంగీకరించిన విశ్వాసం, క్రీస్తుని అంగీకరించి విశ్వసించడం అన్నమాట.
కాగా మీ విశ్వాసం అంటే క్రీస్తుని విశ్వసించటం, క్రీస్తుని అంగీకరించటం, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందటం, దేవుని కుటుంబ సభ్యులుగా చేర్చబడటం, క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించటం విశ్వాసం. ఆయన్ని విశ్వసించటమే విశ్వాసం. అలాగే దాని తర్వాత కాగా మీ విశ్వాసమును నిరీక్షణ అంటే క్రీస్తు మరలా రానై ఉన్నాడు, ఎప్పటికీ ఎప్పటికీ దేవుని దగ్గర దేవుడు ఎప్పటికీ ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు. క్రీస్తు కూడా గొప్ప మహిమలో మనం ఎప్పటికీ ఉంటాము. తండ్రి పంపిస్తే మరలా రెండోసారి రానై ఉన్నాడు క్రీస్తు. దానికోసం నిరీక్షించేటువంటి నిరీక్షణ. కాగా మీ విశ్వాసము నిరీక్షణ దేవుని యందు ఉంచబడి ఉన్నది. ఆ మాట అపొస్తలులైన పేతురు గారు మొదటి పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం 21 ఆ మాటని చెప్తున్నాడు అండి అద్భుత రీతిలో. కాబట్టి మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు సృష్టించిన వాటిలో మనం ఎలా ఉండాలనుకున్న దేవుడు ఆయనగా తాను సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. సంకల్ప ప్రకారము కనెను. తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. అంటే ఈ మాట యాకోబు గారు పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం 18 మాటను చెప్తున్నాడు. అయితే మనం పరిశీలన చేసినట్లయితే అనాది కాలమున క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది. ఏంటి? ఏం అనుగ్రహింపబడ్డాడు దేవుడు? ఏం అనుగ్రహించాడు క్రీస్తునందు? ఏం అనుగ్రహించాడు? క్రీస్తు యేసును మన రక్షకుని యేసుక్రీస్తు ఎవరు? మన రక్షకుడు. క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినది అంటాడు. ఏం బయలుపరచబడింది? బయలుపరచబడినది నైనా తన కృపను బట్టి, దేవుని కృప బయలుపరచబడింది. తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. తరువాత ఆ క్రీస్తు యేసు మరణమును నిరార్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. క్రీస్తు మరణాన్ని ఏం చేశాడు? మరణాన్ని జయించి తిరిగి లేచాడు తండ్రి మహిమ వలన. లేపబడి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున గొప్ప మహిమలో ఉన్నాడు. మరి సువార్త వలన వెలుగులోనికి ఏమొచ్చిందంటే జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. ఆ మాట అపోస్తులైన పౌలు గారు తిమోతి గారికి రెండవ లేఖ రాస్తూ మొదటి అధ్యాయం 10వ వచనం ఈ మాటని చెప్తున్నాడు. ప్రియమైన వల్ల అద్భుతమైన సంగతి, అనాది కాలంలో క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది, క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినది నైనా తన కృపను బట్టి, అంటే దేవుని కృపను బట్టి ఆయన మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలుచును. ఆ క్రీస్తు యేసు మరణమును నిరార్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోని తెచ్చాడు. ఇదే మన ప్రకటిస్తున్నారా? ఇదే మన ప్రకటిస్తున్నారా? మీరు వెళ్ళిన దగ్గర మీరు వాక్యాన్ని పరిశీలిస్తున్నారా? ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు? జీవితాంతం జీవితాంతం.
ప్రతి వారం ప్రతి వారం ఎందుకు వెళ్తున్నారు మీరు? జనాలు బాగా వస్తున్నారయ్యా. మొన్న ఎమ్మెల్యే కూడా వచ్చాడు గెస్ట్. ఇదా మీరు పరిశీలించేది? దానివల్ల మీ ఆత్మ నిత్య నరకం నుండి తప్పించబడుతుందా? అందుకే వాక్యాన్ని పరిశీలించాలి. బైబిల్లో సువార్త ఎక్కడుందా అని మనం అడిగామంటే ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి, ఎవరు కూడా చెప్పలేరు. ఈ రోజున ఈ భూప్రపంచం 100% వేసుకుంటే 95% ఎవరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. భూప్రపంచం అంతా కూడా పెద్ద పెద్ద బోధకులుగా చలామణి అవుతున్న వాళ్ళు, అసత్యాన్ని ప్రకటిస్తున్న వాళ్ళు ఈ రోజున ప్రశ్నించండి. మీరు చర్చికి వెళ్ళే సహోదరి సహోదరుడు నువ్వు ప్రశ్నించు, నువ్వు వెళ్ళిన దగ్గర అడుగు, ప్రేమగా అడుగు, గట్టిగా అడగపోయినా కానీ అడుగు ముందు. సువార్త ఎక్కడుందయ్యా? ఇప్పుడు ఒక ఆత్మ రక్షింపబడి పరలోకానికి ఇరుసుతో కూడా వెళ్ళాలి, ఆయన రెండోసారి వచ్చినప్పుడు వెళ్ళాలి అంటే, రక్షింపబడాలంటే సువార్త ఎక్కడుందా బైబిల్లో? తెలియదు. నేను 10 సార్లు చదివాను, 20 సార్లు చదివాను, 5 సార్లు చదివాను బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అంటారే కానీ ఎక్కడుంది సర్వసత్యం? ఎక్కడుంది సువార్త? మీలో నాటబడి మీ ఆత్మలను రక్షించగల శక్తి గల వాక్యం. సువార్తలో శక్తి ఉంది. సిలువను గూర్చిన వార్త, దానిలో దేవుని శక్తి ఉంది. ఎక్కడుంది ఆ సిలువను గూర్చిన వార్త? ఎక్కడుంది పరిశుద్ధ గ్రంథంలో? ఎక్కడుంది ఆ సువార్త అంటే ఎవరు కూడా తెలియదు. చెప్పే వాళ్ళకు తెలియదు, వినే వాళ్ళకి అంతకన్నా తెలియని అయోమయ పరిస్థితిలో భ్రమలో ఉంచేశాడు అపవాదిగాడు. ఇదే సర్వసత్యం అన్నట్టుగా అసత్యాన్ని ప్రకటింపచేస్తున్నాడు, నరకానికి పరుగులు తీయిస్తున్నాడు అనేకుల్ని అనేకుల్ని. ఎవరు నశించుట దేవునికి ఇష్టం లేదు. ప్రియులారా, ఎవరిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు కాదు ఇవి. బయట బోధ ఏంటి, బైబిల్ బోధ ఏంటి? బైబిల్ బోధ దేవుని ఉద్దేశ ప్రకారంగా తెలుసుకొని అప్రమత్తమై రక్షింపబడిన మనము దేవుని కృపను బట్టి రక్షణ లేని వారు రక్షింపబడాలి అని అలా దేవుని గృహస్థులకు చేర్చబడి పరలోకానికి వెళ్ళి క్రీస్తు కూడా గొప్ప మహిమలో ఉండాలని ఆయన ప్రేమతో ఆశగా ఆశగా ఎదురు చూస్తున్నాడండి. మీకు ఇంకా చీమ కుట్టినట్లేదే, గొప్ప త్యాగాన్ని చేయించాడు క్రీస్తు ద్వారా. సిలువను గూర్చిన వార్త మన పాపం నిమిత్తము, మన పాపం నిమిత్తము, మనందరి పాపం నిమిత్తము మనం మోయాల్సిన భారాన్ని క్రీస్తు మీద మోపాడండి. ఆ బాధంతా క్రీస్తు భరించాడు. ఆయన మీద శిక్ష విధించాడు దేవుడు. ఆలోచించారా ఏమైంది మీకు? ఇంకా వాక్యాన్ని పరిశీలన చేయాలి. ఏంటి అంశం ఇది? వాక్యాన్ని ఎందుకు పరిశీలన చేయాలి అంటే అందుకే. ఏమి ఉంటాను, మీరు వాక్యాన్ని పరిశీలన చేస్తున్నారు లేదా? గుడ్డిగా వాళ్ళు ఏమి చెప్పినా గుడ్డిగా నమ్మి వచ్చేస్తున్నారు. మిమ్మల్ని మీరు మోసపుచ్చుకున్న వారు అవుతారు. నిజంగా నిత్య నరకానికి వెళ్ళారా మీరే బాధ్యులు. నిజంగా ఆ వాక్యాన్ని పరిశీలించి సర్వసత్యమని ఒకవేళ ప్రకటించబడ్డ దగ్గర సర్వసత్యం తెలుసుకున్న ప్రకారంగా మీరు రక్షణలోకి నడిపించబడితే పరలోకానికి వెళ్తే మీరే బాధ్యులు అవుతారు. కాబట్టి ప్రియమైన వారులారా, పాత నిబంధన గ్రంథం గురించి మనం మాట్లాడితే 39 పుస్తకాల్లో 5 పంచకాండాల్లో, ఆ పంచకాండాలు కూడా మరి 34 పుస్తకాల్లో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు జీవించిన చరిత్రలో ఈ ఇశ్రాయేలు అనుసరించవలసిన కట్టడలు ధర్మశాస్త్రం ఉంది. పంచకాండాల్లో ఇశ్రాయేలు అనుసరించవలసిన చట్టం అనేటువంటిది పంచకాండలో ఉంది. ఆ పంచకాండలో మోషే గారు రాశారు.
39 పుస్తకాలు, 5 పుస్తకాలు పంచకాండాలు మరి మోషే గారు రాశారు. ఆ దినాల్లో దేవుని ప్రజలుగా జీవించిన వాళ్ళు అనుసరించాలి, లోబడాలి అనే కట్టడలు దేవుడు పెట్టిన దాన్ని బట్టి ఆ పంచకాండాలు. మిగిలిన 34 పుస్తకాలు ప్రజలు జీవించిన చరిత్ర. అలాగే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి 4 సువార్తల్లో కూడా యూదులు జీవించిన చరిత్ర, అందులో యేసు ప్రభు రావడము, దేవుని ఇష్టానుసారంగా ముందు కొనసాగడం, ఆయన పనిలో భాగంగా సువార్తను ప్రకటించటము, ఆ తర్వాత శిష్యులు కూడా మరి సువార్త ప్రకటించే విషయంలో క్రీస్తు కూడా ఉండటము, ఇవన్నీ ప్రజలు జీవించిన చరిత్ర. తర్వాత మరి అపోస్తులైన పేతురు గారు ప్రసంగం విన్న తర్వాత ముందుగానే యేసు ప్రభు వారు ఒక సందర్భంలో చెప్పాడు, పేతురు ఈ బండ మీద నా సంఘాన్ని కడతానన్నాడు. మరి పేతురు గారు ప్రసంగం విన్న తర్వాత అక్కడ వాళ్ళందరూ కూడా మరి పేతురును కణం అపోస్తులను అడగటం మూలాన మేమేం చేతు అన్నప్పుడు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో నమ్మి బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మని వరం పొందుతారంటాడు. మరి అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 38 నుంచి మనం చదువుకుంటూ 36 నుంచి చదువుకుంటూ వస్తుంటే 38 అలా చదువుకుంటూ వస్తే అక్కడ మనకి ఆ సంఘం కట్టబడింది. ఇంచుమించు 3000 మంది బాప్తిసం పొందిన ఆ సారాంశం మనకు కనబడుతుంది. ఆ విషయాలు మనకు కనబడతాయి చదువుకుంటే. అక్కడ నుండి సంఘం కట్టబడిన దగ్గర నుంచి మొదలైందండి క్రొత్త నిబంధన చట్టము, క్రీస్తు న్యాయపీఠం అనేటువంటిది. ప్రకటన గ్రంథం వరకు చదువుకోవాలి అక్కడ నుంచి, అపోస్తుల కార్యాల నుంచి. ఈ విషయం చాలామంది తెలియక బైబిల్ అంతా చివరి నుంచి, మొదటి నుంచి చివరి వరకు, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం చదువుతూనే ఉంటారు. దానివల్ల ప్రయోజనం ఏంటి? మీ ప్రయాసం అంతా వ్యర్థమే. సువార్త ఎక్కడుందో ఎవరికి కూడా ఇంతవరకు తెలియనటువంటి అయోమయ పరిస్థితిలో ఉంచాడు అపవాదిగాడు. మామూలు విషయం కాదు ఇది, ఇది మామూలు విషయం కాదు ఇది. నిత్య నరకానికి వెళ్ళిపోతారు అంతే. అక్కడ తప్పించే నాదుడు లేడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వాక్యాన్ని ఎందుకు పరిశీలన చేయాలి అంటే అందుకే చేయాలి. ఈ లోకంలో అన్ని పరిశీలన చేస్తున్నారు, కానీ వాక్యాన్ని పరిశీలన చేయట్లేదు. శరీర సంబంధంగా అన్ని పరిశీలన చేస్తున్నారు. అయ్యా తినబాకమ్మా చచ్చిపోతారంటే తినట్లేదు. ఒక గ్లాసులో ఇసం పోసిస్తే నువ్వు తాగుతావా? తాగుతావా? తాగవు, చచ్చిపోతాను భయం కదా. అలాగే నీకు విషాన్ని పంచుతున్నాడు. నీకు బోధించే బోధ అసత్య బోధ, నిత్య నరకానికి వెళ్ళే బోధ, ఆరని అగ్నిలో, తీక్షణమైన అగ్నిలో దహించు అగ్నిలో, ఊదనక్కరలేని అగ్నిలో కాలిపోతూ ఉంటే, ఆ దహించి ఆత్మను దహిస్తూ ఉంటే, కాలుస్తూ ఉంటే తప్పించుకుందామన్న చావు కనపడినటువంటి పరిస్థితికి నిన్ను అపవాదిగాడు తీసుకెళ్తాడు. వాడికి పరలోకం లేదు కాబట్టి వాడికి దక్కంది ఎవడికి దక్కకూడదని, పరలోకానికి ఎవడు వెళ్ళకూడదని వాడి గోల్డ్తో అనేకుల ద్వారా, అనేకుల బోధకుల ద్వారా అసత్యాన్ని ప్రకటింపజేసి ఇదే సర్వసత్యం అన్నట్టుగా ప్రకటింపజేస్తూ అనేకుల్ని సచ్చిన కుక్కనికి వెనకాలకు తాడుగట్టి ఈడ్చుకెళ్ళినట్టుగా అనేకులు నరకాన్ని తీసుకెళ్తున్నాడు అండి, తీసుకెళ్తున్నాడు. వాక్యాన్ని అందుకు పరిశీలించాలి. మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళండి ప్రపంచ నలుమూలలో. అయితే మనం పరిశీలన చేసినట్లయితే ఈ రోజున పరిశుద్ధ గ్రంథం వాక్యం అనేది ఒకచోట లైన్గా ఉండదు, గమనించాలి. అందుకే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాట మనం చూద్దాం. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం, నత్తివారి పెదవుల చేతను అన్య భాషతోనూ ఈ జనులతోనూ మాట్లాడుచున్నాడు, అయినను వారు విననొల్లరైరి. ఇజ్రాయెల్ ప్రజల గురించి చెప్తున్న మాట. కావున వారు వెళ్ళి వెనుకకు యొగ్గి విరుగబడి చిక్కుబడి పట్టబడినట్లు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును. ఒకే దగ్గర ఉండదు, లైనుగా పరిశీలించాలి. అందుకే అంటాడు యెషయా గ్రంథం 34:16లో కూడా యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అంటాడండి. ఆలోచించండి. అయితే బెరయలో ఉన్న వాళ్ళంట ఈ విషయం గమనించాలి. బెరయలో ఉన్నవాళ్ళు తెస్సలోనికలో ఉన్న వాళ్ళకంటే గనులంట. ఎందుకంటే పౌలు సీల బోధించిన సంగతులు ఆసక్తితో వాళ్ళు విని ఏం చేశారు వాళ్ళు? విని అంగీకరించి వాళ్ళు చెప్పిన సంగతులు అలాగూ ఉన్నవా లేవా అని ప్రతిదినము వాక్యాన్ని పరిశీలించారంట. ఏం పరిశీలించారు? జనాలు బాగా వచ్చారా? భోజనాలు రకరకాల భోజనాలు బాగా రుచిగా పెట్టారా? అయ్యో అక్కడికి వెళ్ళిపోతే ఎవరు రారండి, ఇద్దరు ముగ్గురే వస్తారు, బోసిపోయినట్టుగా ఉంటుంది అనే విధంగా వాటిని పరిశీలించారు వాళ్ళు. ఏం పరిశీలించారు వాళ్ళు? పౌలుయు సీలయు చెప్పిన సంగతులు ఆసక్తితో అంగీకరించి అవి వాళ్ళు చెప్పింది అలాగూ ఉన్నవో లేవో ప్రతిదినం పరిశీలించారంట. నువ్వు పరిశీలిస్తున్నావా లేదా? నీకు 24 గంటలు టైం ఉంది. 24 గంటలు నీకోసం వాడుకున్నావా? నీ మేలు కోసమే. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడి పరలోకానికి వెళ్ళటం కోసమే ఈ దేవుని జ్ఞానం కలిగినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము నీలో నాటబడి నీ ఆత్మను మీలో నాటబడి మీ ఆత్మను రక్షించగల శక్తిగల వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించాలి. ఆ వాక్యము మరి మనుష్య జ్ఞానం నేర్పు మాటలతో కలిపి చెరిపేసే మాటలు వింటున్నారా? అలా కాకుండా ఆత్మ నేర్పు మాటలతో వాటిని గురించి మరి పౌలు గారు చెప్పినట్టుగా బోధింపబడుతున్న ఆ సర్వసత్యాన్ని మీరు వింటున్నారా? వాక్యాన్ని అందుకే పరిశీలన చేయాలి. మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి, మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ఈ వాక్యం చూస్తున్న ప్రియులారా, మిమ్మల్ని మీ ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, నేను కాదు, వాక్యం మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మీ దగ్గర సమాధానం ఉందా? వెళ్ళిన దగ్గర వాక్యాన్ని పరిశీలిస్తున్నారా? వాళ్ళు చెప్పింది గుడ్డిగా విని వచ్చేస్తున్నారా? ఆకర్షితులు అవుతున్నారా? జనాలను చూసి వెళ్ళిపోతారు, నిత్య నరకానికి వెళ్తారు. ఎవరు నశించుట దేవునికి ఇష్టం లేదండి. ఎవరు నశించుట దేవునికి ఇష్టం లేదు, మన తండ్రికి ఇష్టం లేదు. కాబట్టి గమనించండి, వాక్యాన్ని పరిశీలించాలి. అందుకే వాక్యాన్ని పరిశీలించాలి. మన అంశం ఏంటంటే కొన్ని మాటలు తీసుకుని పరిశీలన చేస్తున్నాం. వాక్యాన్ని ఎందుకు పరిశీలన చేయాలి? కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళండి, వాక్యం ఏ వినుచున్నారో జాగ్రత్తగా పరిశీలించండి. శరీరం కోసం ఎన్నో పరిశీలన చేస్తున్నాం. శరీరానికి రోగం వచ్చిందంటే ఎంత అప్రమత్తం అవుతున్నాం, భయపడుతున్నాము. ఇమ్మీడియట్గా ప్రైవేట్ హాస్పిటల్ పోయి పెద్ద పెద్ద హాస్పిటల్ అంట, మరి నీ ఆత్మ నిత్య నరకానికి వెళితే తప్పించే నాదుడే లేడు కదా. ఆరని అగ్నిలో, దహించు అగ్నిలో పడిపోతుంది. ధనవంతుడు పడిపోయిన కోటాను కోట్ల మంది ఉన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. మరి నీ పరిస్థితి ఏంటి? ఎక్కడ రావాలి? వాక్యం దగ్గర రావాలి. వాక్యాన్ని అందుకే నువ్వు పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. దెస్సలోనిక ఉన్న వాళ్ళంట, దెస్సలోనికలో ఉన్న వాళ్ళంట ఏదో కొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును కాలాన్ని గడుపుతూ ఉండేవాళ్ళంట. మరి నువ్వెలా కాలం గడుపుతున్నావు? నువ్వెలా కాలాన్ని గడుపుతున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఈ రోజున ఈ వీడియో చూస్తున్న ప్రియులరా, దేవుని బిడ్డలుగా మీరు తీర్చబడాలనే మరి దేవుని హృదయాభిలాష, క్రీస్తు హృదయాభిలాష, పరిశుద్ధాత్మని హృదయాభిలాష, దేవుని గృహస్థులుగా ఉన్న వాళ్ళు సర్వసత్యం ప్రకటించే వాళ్ళ హృదయాభిలాష సైతం అదే. ఎవరు నశించుట దేవునికి ఇష్టం లేకనే ఎవడును నశింపవలనని ఇచ్ఛయింపక అంటే ఇష్టపడక అందరూ మారు మనసు పొందవలనని మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడని దేవుడు మరి క్రీస్తుని పంపడం ఆలస్యం చేస్తూ చేస్తూ కాలాన్ని పొడిగిస్తున్నాడే. ఈ విషయమే మనం మరి పేతురు గారు రాస్తూ మరి 2వ పత్రికలో చెప్తున్న మాట 3వ అధ్యాయం 9లో మాటలు మనకు కనబడతాయండి. ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తుని పంపడం ఆలస్యం చేస్తూ కాలాన్ని పొడిగిస్తున్నాడే, మన ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు, దీర్ఘకాలాన్ని పొడిగిస్తున్నాడు. ఈ మాట ఈ గ్రహింపు మీకు లేకుండా అపవాదిగాడు చేస్తున్నాడా? గ్రహించండి. ఇప్పటికైనా మీరు ఈ భూమిని బ్రతికున్నారు అంటే మీకు అవకాశం దేవుడు ఇచ్చాడని అర్థం. మన పని చేసుకోవడానికి రాలే, ఆయన మహిమ కీర్తి తేవాలని, ఎవరు కూడా నిత్య నరకానికి వెళ్ళకుండా క్రీస్తు మరలా వచ్చినప్పుడు పరలోకానికి వెళ్ళాలన్నది దేవుని ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం కనుక ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఈ లేఖనాలను బట్టి ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అనేకులు షేర్ చేయండి. మరి దేవుని పనులు పాలు భాగస్తులై మనందరం కూడా అనేకులను సంపాదించుకుని క్రీస్తు కూడా పరలోకానికి వెళ్ళి క్రీస్తు కూడా తండ్రి యొద్ద గొప్ప మహిమలో ఎప్పటికీ జీవించి ఉండి ఆ మహిమలో ఉండాలని కోరుకుంటూ ఈ మాట్లాడిన కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయనుగాక. మీ అందరి క్రీస్తునామములో వందనములు.